నమస్కారం, ADN NEWS కి స్వాగతం. బెంగాల్ రాష్ట్రంలోని కోల్కత్తా ఆర్జీ కర్ ఆసుపత్రి వైద్య కళాశాలలో మహిళా జూనియర్ డాక్టర్పై అత్యాచారం హత్య నేపథ్యంలో దేశవ్యాప్తంగా చేపడుతున్న నిరసన కార్యక్రమాల్లో భాగంగా తిరుపతి జిల్లా వెంకటగిరి పట్టణంలోని వైద్యుల ఆధ్వర్యంలో నిరసన ర్యాలీ కార్యక్రమాన్ని చేపట్టారు. పట్టణంలోని పద్మశాలి వీధిలోని డాక్టర్ సంజీవరాయుడు శ్రీనివాస నర్సింగ్ హోమ్ నుంచి పట్టణంలోని తహసీల్దార్ కార్యాలయం వరకు వైద్యులు నిరసన ర్యాలీ చేపట్టారు. ఈ సందర్భంగా వారు వైద్య సేవలను నిరాకరించారు. పలువురు వైద్యులు మాట్లాడుతూ సామాన్య ప్రజల బతుకులు జీవనమే కష్టతరంగా మారుతున్న మన దేశంలో వైద్యులపై సైతం దాడులకు తెగబడడం హత్యలు చేయడం బాధాకరమన్నారు. అటువంటి క్రూరమైన మృగాలను కఠినంగా శిక్షించి వైద్యులపై దాడులను నిరోధించాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో ప్రముఖ వైద్యులు చింతపట్ల కళాధర్, బద్రి నవీన్, కెవివి సత్యనారాయణ, డాక్టర్ సాయి, దంత వైద్యులు మధుసూదనరావు, డాక్టర్ చల్లా సుమన్, శ్రీనివాసులు, డాక్టర్ రామాంజనేయులు తదితరులు పాల్గొని నిరసన తెలిపారు.
చనిపోయిన డాక్టర్ అమ్మకు న్యాయం చేయాలి, వైద్యులకి రక్షణ కల్పించాలి, వైద్యులకు రక్షణ కల్పించాలి. We want, we want.
మహిళా డాక్టర్పై అత్యాచారం చేసి ఆమెను చాలా క్రూరంగా మర్డర్ చేశారు. దాని విషయంగా భవిష్యత్తులో ఇటువంటి పునరావృతం కాకూడదని మా డాక్టర్లందరికీ ప్రొటెక్షన్ ఉండాలని చెప్పి కోరుకుంటూ ఈరోజు మేము విధులకు హాజరు కాకుండా ర్యాలీ నిర్వహిస్తున్నాము. మీరందరూ సహకరించవలసిందిగా పబ్లిక్ని కోరుకుంటున్నాం.
అత్యాచారము మానభంగం చేసి దారుణంగా చంపేస్తే ఇంతవరకు ఎటువంటి యాక్షన్ తీసుకోకుండా దానిపై ప్రొటెక్ట్ చేస్తున్నటువంటి అనేక మంది వైద్య విద్యార్థుల మీద 3000 మంది ఒకే రోజు దాడి చేసి హాస్పిటల్ ధ్వంసం చేసి అక్కడున్న సాక్ష్యాధారాలు లాంటివి ధ్వంసం చేసి మనం నాగరిక సమాజంలో ఉన్నామా? ఇంకా ఈ ఆటవిక నీతి కొనసాగించవలసిందనా? ఒక ఉన్నతమైన వృత్తిలో ఒక డాక్టర్కే రక్షణ లేకపోతే సామాన్య పరిస్థితి ఏంది? ఒక్కసారి ఆలోచించండి. మాకు తగిన న్యాయం చేయాలి, దుర్మార్గులు శిక్షించాలి కోరుకుంటున్నాం.